Hi friends, welcome to our channel. ఇప్పుడైతే
ఇప్పుడైతే
పుదీనా పచ్చడి అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక పుదీనా అయితే మా ఆయన నిన్న పట్టుకొని వచ్చిండు మార్కెట్ నుంచి అయితే. ఇప్పుడైతే మొత్తం దుంచుతున్నాను కట్టలు.
మొత్తం అయితే మూడు కట్టలు తెచ్చానండి. ఒక కట్ట వచ్చేసి అయితే ఇరవై రూపాయలు అన్నమాట. చాలా రోజులు అవుతుంది. చాలా రోజులు అంటే ఒకసారి ఒకసారి మనం ఛానల్ పెట్టిన ఈ ఛానల్ పెట్టిన కొత్తలో పుదీనా పచ్చడి చేద్దామని యాడా అది చేసినాం, అసలు వీడియోనే చేయలేదు.
ఓ ఒక వీడియో ఉంటుంది. అవును, రైట్ రైట్.
We మొత్తం దుంచిపెట్టింది.
కరెంట్ పోయింది,
మిక్సీ పట్టే మూమెంట్లో కరెంటు పోయిందన్నమాట. కరెంటు పోవడంతో ఇంకా పుదీనా పచ్చడి చేద్దాం అనుకున్నది కాస్త వీడియో ఫెయిల్ అయిపోయింది.
ఆగిపోయింది అనమాట.
అప్పుడు చేసిన పచ్చడిగా ఇక మళ్ళీ చేయలే కదా.
మళ్ళీ చేయలేదు, చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఇక
ఇదంతా ఒక్క కట్టేనా? మరి ఇట్లా అని తెలిస్తే నేను రెండు కట్టలు తెద్దును కదా, అనవసరంగా మూడు కట్టలు తెచ్చిన.
దేనికి ఇట్లా అంటే సరిపోతుంది.
అయ్యో అంత అయింది, ఒక కట్టే అంత అయింది.
ఒక కట్ట ఇంత అయిందా? ఆహా, అంతేలే. ఇప్పుడే స్టార్ట్ చేసిన ఇది దుంచుడు. ఒక కట్ట పొద్దునే దుంచేసిన ఫ్రెండ్స్. ఇక కొద్ది కొద్దిగా తేప కొద్దిగా దుంచుతాను.
పుదీనా పచ్చడితోటి అన్నం తింటే ఆకలి కాని వాళ్ళకు కూడా ఆకలి బాగా వేస్తుంది అని అంటారు.
అవును.
అందుకే కొంచెం పిల్లలు కూడా ఈ మధ్యలో అన్నం కొంచెం కొంచెం తింటున్నారు, ఆకలి కావట్లేదు అంటున్నారు. అందుకే నేను నిన్న బయటికి పోయినప్పుడు, మార్కెట్ పోయినప్పుడు పొద్దున్నే మంచి ఫ్రెష్ ఫ్రెష్గా కనపడ్డది అన్నమాట. ఈ అమ్మ కూరగాయలు, బెండకాయలు, వంకాయలు ఎక్కడికి ఎందుకు వచ్చిన గోల ఇది అని చెప్పేసి మంచిగా ఈ మూడు కట్టలు అయితే పట్టుకొచ్చిన. నిన్ననే పచ్చడి చేస్తుందేమో అనుకుంటే
నిన్న అయితే ఆలుగడ్డ కూర అయితే వండిన ఫ్రెండ్స్. ఇక
ఎంత అంటే మస్తు మస్తు కుదిరింది ఆలుగడ్డ కూర. అన్నం అయితే కొంచెమే తిన్నా నేనైతే,
నువ్వు ఇంత బాగా చెప్తాను అంటే
బాగుంది తెలుసా.
సరేలే, ఇక బాగుందిలే. కానీ ఇదైతే ఎండుమిర్చి అయితే వేసి చేస్తా ఫ్రెండ్స్. ఇక వెనకాల ఎండబెట్టిన వెనకాల ఇంటి వెనకాల ఎండ ఎండబెట్టిన కొన్ని చాటలు పోసాయి.
ఎండుమిర్చి ఉన్నాయా? మళ్ళీ తేవాలంటావా? వెనకాల ఎండబెట్టినవా? టక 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 దుంచి
నువ్వు కూడా సాయం చేయవా నాకు కొద్దిగా? తుంచుతావా ప్లీజ్?
దుంచుతలే ఇక, లేకపోతే నువ్వేడ దుంచుతావు ఇవన్నీ. ఇప్పుడు ఏడవుతుంది, సాయంత్రం పొద్దు కుక్కుతుంది నువ్వు ఇవన్నీ దుంచేలోపు.
అదే ఇగో గవ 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 గవ. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కోడిగుడ్డ అయితే వండిన ఫ్రెండ్స్. ఇక అదే తినేసినాం అనమాట. పిల్లలు కూడా వచ్చి అన్నం తినేసి అయితే వెళ్ళిపోయారు స్కూల్కి. ఇక ఇప్పుడైతే ఈ పని పెట్టుకున్నాను అనమాట.
ఇంకా మా ఇంట్లోనైతే ఎక్కువ ఉల్లిగడ్డ కోడిగుడ్డు, టమాటా కోడిగుడ్డు కూర. ఎందుకనంటే వేరే కూరలు అయితే ఇంకా తినబుద్ధి కావట్లేదు అన్నమాట, ఊరికే రొటీన్. మన సబ్స్క్రైబర్ అయితే ఒకరైతే చెప్పారు ఏంటంటే, ఇంటి చుట్టూ అంత ప్లేస్ ఉంది కదా, కొంచెం నీట్గా సాఫ్ చేసుకొని తవ్వి పూల వచ్చి పూల మొక్కలు అంటాను, కూరగాయల కూరగాయల మొక్కలు కాదు, గింజలు దొరుకుతాయి.
కూరగాయల మొక్కలు.
ఒక ప్యాకెట్ వచ్చేసి పది రూపాయలు ఉంటుందంట. ఒక పది రకాల పది రకాల కూరగాయలు మొక్కలు అవి పెట్టుకుంటే మంచి కూరగాయలు అయితే కదా అని అంటున్నారు.
గార్డెన్ వీడియోస్ చేయొచ్చు అనేసి అంటున్నారు.
కాకపోతే
కరెక్టే, అది మేము ట్రై చేసినాం ఫ్రెండ్స్. ఫస్టే ట్రై చేసే సప్పుడేకున్నాం అనమాట. ఎందుకంటే మా ఇంట్లో పందికొక్కు అలాంటివి అయితే తిరుగుతున్నాయి. మామూలుగా ఏర్ల కాంచి పీకేస్తాయి అనమాట. ఇంకా పూల చెట్లు అంటే
మళ్ళీ అందులోటి ఇంత ప్లేస్ ఉంది, ఓకే మీరు అన్నట్టుగా మాకు కూడా పెట్టబుద్ధి అవుతుంది. కాకపోతే అసలు ఏందనంటే ఈ మొత్తం అడుగున మట్టి అడుగున మొత్తం తవ్వుతుంటే ఇటుక పిల్లలు, పాత ఇల్లు గూలగొట్టి ఇటుక పిల్లలు ఉంటాయి చూసారా, సిమెంటు సిమెంటు బిల్లలు, ఇటుక పిల్లలు అవన్నీ వెళ్తున్నాయి అన్నమాట.
ఇటుక పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం
ఎక్కువ లోతు తవ్వలేకపోతాను.
మట్టి పదును లేదు, అంటే మెత్తగా లేదు ఫ్రెండ్స్, ఇక గట్టిగా ఉందన్నమాట ఈ మట్టి అనేది. అందుకని ఇగో ఈ కనకాంబరాల చెట్లు కూడా అందుకే లేవట్లేదు, అంటే పైకి పెరగట్లేదు అనమాట.
ఇంకో ఇక్కడ ఉన్నాయి చూసారా, ఈ చెట్లు పెట్టేటప్పుడు వీటి అడుగున తవ్వుతుంటే చిన్న చిన్న ఇటుక పిల్లలు బయటపడతా ఉన్నాయి.
మొత్తం ఇటుక పిల్లలే, రాళ్ళు.
ఇంకా అట్లానే ఎక్కువ ఇంట్రెస్ట్ రావట్లేదు అన్నమాట ఇంకా చెట్లు పెట్టడానికి.
ఇంకా అప్పటికి టమాటా చెట్లు నేను కూరగాయలు ఏంది కడిగినవి పారబోస్తా కదా ఫ్రెండ్స్, టమాటా చెట్లు అట్లాంటివి మొలిచేటి మొలిచి కూడా పీకి అక్కడ పెట్టిన. ఒక చెట్టు అయితే నాటుకున్నది, కానీ మిగతా అయితే మొత్తం రాళ్ళే ఉన్నాయి. చుట్టూ అయితే తవ్విన వెనకాల కూడా. ఇక భూమి అనేది కరెక్ట్గా లేదు ఫ్రెండ్స్, అందుకని కొద్దిగా వెనక ముందు ఆడుతున్నాము.
నేను కూడా హెల్ప్ చేస్తా.
చెయ్యవా? తుంచుదాం.
అయిపోయిందా?
అయిపోయినాయి ఇక.
అవి ఏడేసినావు? అవి అవే ఏర్లు, కాడలు, కాడలు కొన్ని ఏర్లు ఉన్నాయి.
ఏందది? ఇయ్యా అవి అక్కడ వేసిన.
ఏర్లు ఉన్న వాటికి మళ్ళీ అయితే పెట్టాలి.
పుదీనా పుదీనా చెట్టు కాడ వేసిన.
ఇక్కడనే తీసుకొచ్చేసినావా?
మళ్ళీ అటు ఇటు వేస్తే ఎండిపోతాయి.
ఇలా కొన్ని కొన్ని మంచిగా అయితే ఏర్లు అయితే ఉన్నాయి. అవి ఏరు అయితే మళ్ళీ పెట్టాలన్నమాట. ఇగో ఈ బాపతి అట్లా పెట్టినవి ఇవి, ఇవి అట్లా పెట్టినాయి కదా, ఇవి అట్లా పెట్టినాయి.
అట్లా పెట్టినాయి.
మళ్ళీ ఒక మెత్తటి ప్లేస్ చూసి అయితే మళ్ళీ పెడదామని అయితే అనుకుంటాను. అక్కడిక్కడ ఎందుకు పడేస్తాను ఆ చెత్త కుండీలా లేక.
ఆడ వేస్తే మళ్ళీ అదంతా ఊడుతా నేనని.
మట్టి అయితే ఏం లేదు, నీట్గానే ఉంది, కానీ కడగాలి.
ఏం లేదు. ఆకలి అవుతుందా? ఆకలి అయితే అయితే కూర ఉన్నది, ఆ కూర వేసుకొని తింటే అయిపోతుంది. నువ్వైతే
ఏముంది రేపు పచ్చడి నూరినాకనే తింటా,
ఓ అవునా?
కొంచెం ఎక్కువ తినబుద్ధి అవుతుంది.
పదాయి.
ఉల్లాకు తెంపినాయి కదా,
ఎందుకు అప్పుడే తెంపినావు? అది గడ్డ ఊరకపోయిందా?
ఊరు తినలే కానీ అవన్నీ
ఉల్లాకు తెంపకుంటూ ఉంటే గడ్డ లోపల ఉల్లిగడ్డ లావ్ అవుతుంది.
నీళ్ళు కారుతాయి. ఆడున్నది ఒకటి ఉంచిన
ఇంకొకటి ఉంచినావా? ఎక్కువ అవుతుందానా లేకపోతే ఎట్లా?
ఎక్కువ చాలా కొంచెం కొంచెం చేసుకోవచ్చు
ఎక్కువ ఉన్న పచ్చడి ఏమన్నా డ్యామేజ్ అవుతుందా? అంటే ఖరాబ్ అవుతుందా? కాదుగా.
కాదులే కానీ ఇక మనకే సద్ద సద్దన్నం ఎట్లా తినబుద్ధి కాదు కదా, ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరి పెట్టుకుంటే అది వేరేలా ఉంటుంది.
ఫ్రిడ్జ్ బటన్ బయటకు వచ్చిందా?
రాలే కదా.
అయితే ఇది వన్ మీద వన్ ఆర్ టూ మీద పెట్టుకో అన్నట్టుగా మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు కామెంట్ చేశారు.
అవును, వన్ మీదనే పెట్టాను ఫ్రెండ్స్.
కూల్ అనేది వన్ మీద ఆడుంది ఇది కొంచెం.
ఇక చూడండి, లేదా తక్కువే ఉందా?
యా, ఇప్పుడు వన్ మీద ఉంది. టూ మీద పెడితే ఇంకా బాగా కూల్ అవుతుంది.
అవును, కొత్త ఫ్రిడ్జ్ కదా ఇది.
ఇవి అయితే కరిగిపోయినాయి.
అవును మరి కరెక్ట్.
ఓ ఇది ఉట్టిగానే ఉంది.
ఊడుతుంది, ఊడుతున్నాయి, కింద పడిపోతుంది, ఇవి పగులుతుంది. ఎట్లా మరి? ఏమంటారుగా ఒక పని చేసే ఇంకో పని అని. ఇక చూడు వస్తుంది ఉట్టిగానే. ఫ్రిడ్జ్ బంద్ చేయాలా?
అవసరం లేదు తీయి,
వామ్మో వామ్మో, చెయ్యి చల్లగుంది. అబ్బా గడ్డలన్నీ రాలుతున్నాయి.
రాలనీలే.
జరు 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 జరు. అబ్బా అమ్మా ఎండుమిర్చి ఎండినాయి మంచిగా. తోడిమల్లి తీయాలి వీటిని. ఇప్పుడు నన్ను నాకు ఒక పని పెట్టి నువ్వు ఇంకో పని తోలాను కదా.
మరి అదంతా నీట్గా ఉంచుకుంటేనే మంచిగా ఉంటుంది, లేకపోతే అన్ని అలా వాటర్ కారుతూ ఉంటాయి. అవి ఎందుకు తీస్తాను?
జరు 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 చెప్తా. మరి నేను చేతితో పట్టుకోవాలంటే ఇబ్బంది.
ఐస్ గడ్డ చేతులు పట్టుకొని ఒక పిక్ ఇయ్యరాదు తమ్నేలు.
వామ్మా
పట్టుకోగలుగుతావా? అడగట్లే ఇక
అమ్మా వణుకుతానని. మళ్ళీ పట్టుకొత్తా.
వణుకుతాను. సాయంత్రం పూట పట్టుకుంటే బాగుండు.
ఏందది?
ఇయ్యే గడ్డలు మంచిగా చలి వస్తుంది అప్పటికల్లా.
అదే
పిల్లలు ఉండే కదా, బాలేగా ఆడుకుందరు ఇప్పుడు.
పోయినసారి తీసినప్పుడు కూడా ఒక్కటే ఆట.
అదే దాన్ని ప్లేట్లకు తీసుకో.
వామ్మో
నేను తీయనా మరి? ఇంకేమనకులే,
అదే కరిగిపోతుంది.
అది రాదులే. వస్తుందా? వచ్చేటట్టుంది నాకు.
నువ్వు కదిలిస్తావు వచ్చేటట్టు ఆగు. చాలే చాలు, అదే కరిగిపోతుంది మూత.
ఎందుకు మళ్ళీ అలా స్టాకు?
చాలే ఇక.
ఇటు ఒకటి ఉన్నది, ఇది ఒకటి తిప్పితే వెరీ గుడ్.
జర జర జర. బా అబ్బా
ఇల్లు ఒకటి ఉంటుంది, అది ఒకటి ఇక.
ఉంటుంది. ఓ వాటర్ పోతానే,
అది ఎట్లా మరి తీసుడు? అది ఎట్లా అంటే కిందికి వస్తుంది ఇప్పుడు.
ఒక్క నిమిషం. వాటర్ కారుతానే మరి కింద.
ప్లేట్ పెట్టు ఇక ఇట్లా ప్లేట్ రా వస్తుందిలే, కానీ ప్లేట్ పెట్టు ఇట్లా.
అది గట్టిగా ఉందమ్మా,
ఇది ఇట్లా గుంజినప్పుడు అది ఎక్కడైతే వాటర్ కారుతుందో కారదానా? గట్టిగా ఉంది అది.
అందుకే మరి వద్దులే అమ్మా.
వదిలేలే.
పచ్చడి ఆడపోయాను ఇప్పుడు.
ఏడబెట్టినావు?
అటున్నది పుదీనా కానీ తోడుమలు తీద్దాం. గిన్నె తెచ్చుకుంటా, ప్లేటు.
వీడియోలు ఎంత ఎక్కువ అయ్యేటట్టుందిగా.
ఏం కాలే.
కాదు, నువ్వు ఇప్పుడు ఇవన్నీ తీసి అన్నీ చేసేసరికి టైం పట్టేటట్టుందిగా మరి.
లెంత్ కూడా ఎక్కువ అయ్యేటట్టుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇవైతే తుంచినాక మిగతా వీడియో కంటిన్యూ వీడియో అయితే మళ్ళీ next one next part two టైప్లో అయితే నెక్స్ట్ కంటిన్యూ సాయంత్రం వ్లాగ్ అయితే వస్తుంది అనమాట.
సాయంత్రం వస్తుంది. ఇప్పుడు వీడియో పెట్టే టైం అవుతుంది, ఇంకా వీడియో పెట్టలే కాబట్టి కొంచెం టైం కూడా దాటిపోయింది.
ఇప్పుడైతే ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాము. నెక్స్ట్ కంటిన్యూ వీడియో అయితే ఈవినింగ్ అయితే వస్తుంది అనమాట. మిస్ కాకుండా అయితే చూడండి. Okay friends.